అందరికీ నమస్కారం అండి. భూదేవి కథ ఒక్కసారి వింటే చాలు భూములు కొంటూనే ఉంటారనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని మన పండితులు చెప్తున్నారు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. మీరు భూదేవి కథ వినకపోతే మీరు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ మీకు నిలబడ్డానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమే ఈ భూదేవి కథను ఒక్కసారైనా వినాలని పండితులు చెప్తున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు నలుగురు కోడలతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరికి తన పేదరాలయ్యింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవ్వరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు. తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడళ్లకు నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడళ్ళకి అత్తగారంటే చాలా ఇష్టం. పెద్ద కోళ్ళ అవ్వ ఏమి దానం చేసినా ఒక మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. అవ్వ కూడా చాలా మంచిది. అందరి కోడల్ని సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, భూలోకంలో ఒక అవ్వకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వాల్సిన పరిస్థితి రాబోతుందని పుల్లవేశాడు. అయితే నారదుడు మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరామె? ఎవరో ఆమె తెలుసుకుని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకుని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుకి భూలోకానికి పంపించాడు. యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలను దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవ్వరూ కూడా అతనికి సహాయం చేయలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడిగిన తర్వాత చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కొడుకు కోళ్ళ అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మా బయటికి రండి, చాలా చల్లగా ఉంది, బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అని అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్టు ఉన్నారు, ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసిరండని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం పన్నెండు అయ్యింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు, కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడుతున్నారని అంది. ఆ మాటలు విని అవ్వ బయటికి వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద కోళ్ళ వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తానంటుంది. మిగతా కోళ్ల బయట గదిలోకి వెళ్ళిపోతారు. అయితే పెద్ద కోళ్ల బయటికి వెళ్ళి చూస్తుంది.
అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఇలా అడుగుతుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రి వేళ ఏం చేస్తున్నారు? మీకు ఏ సహాయం కావాలని అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లిని అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం అక్కడ ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అంతా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబల్ని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటినివ్వు, మనం ఎలాగో కిటికీ తలుపులు వేసి పడుకున్నాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెప్తుంది. పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబల్ని ఇస్తుంది. పెద్ద కోడలి ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు కంబలు తీసుకుని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి యముడు రూపంలోకి మారిపోయి ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. నారదు చెప్పింది నిజమే. భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు. యముడు మాటలు విన్న ధర్మరాజు, నువ్వొక పని చేయి, అవ్వని ఈ లోకానికి తీసుకురా అని అంటాడు. ధర్మరాజు అప్పుడు ఆ యమభటులను లో అంటే భూలోకానికి పంపించి అవ్వని తీసుకురమ్మని చెప్తారు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడ్డానికి కొంచెం కూడా భూమి కూడా లేదు. చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసిన అవ్వ, నేను ఈ భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను, అయినా నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా, ఏమిటి ఇది, నాకు నిలబడ్డానికి కొంచెం కూడా చోటు లేదని అంటుంది. అప్పుడు ధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్యాలైతే చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే ఇక్కడ నీకు నిలబడ్డానికి భూమి దొరకలేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడ్డానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెప్తాడు. ధర్మరాజా, మీరిద్దరూ కూడా పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ల కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతాను? నాపై జాలి చూపించండి అని అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకుని యమధర్మరాజు ఇలా అంటాడు, మీరు బాధపడకండి, మీకు నేను ఏడు రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి. ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితే మీకు ఎక్కడ నిలబడ్డానికి భూమి లభిస్తుందని చెప్తాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయిందనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభిస్తారు. శ్మశానానికి దగ్గరలో ఉంది అనగా అవ్వ లేచి తన కొడుకుతో, నన్ను ఇక్కడికి తీసుకుని వెళుతున్నారు, నేనింకా చనిపోలేదని అంటుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణలు చెప్పి ఇంటికి తీసుకుని వెళతారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్ళు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది. మిగిలిన ముగ్గురు కోడలు ఇలా అనుకుంటున్నారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చేస్తుంది, మనల్ని చంపుతుందని అనుకుంటారు. ఊర్లో వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు.
ఆ తర్వాత తన నలుగురు కోడలను కొడుకులను పిలిచి, నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి రాత్రి నేను చనిపోయానని చెప్పి యమలోకంలో జరిగిందంతా చెప్పి తను భూమి మీదకి రావడానికి గల కారణం కూడా చెప్తుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు పెద్ద కోడలు తప్ప వీళ్ళకి పిచ్చి పట్టిందా ఏమిటి, ఏదో పీడకల వచ్చినట్టు ఉంది, దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలని అంటారు. కొడుకులు కూడా ఆమె మాట వినలేదు. అప్పుడు దయచేసి నా మాట నమ్మండి, ఇంకా ఏడు రోజుల్లో మళ్ళీ నేను చనిపోతాను. నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథ వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అని అంటుంది. పెద్ద కోడలు తన భర్తని పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలుచుకుని రండి అని చెప్తుంది పెద్ద కోడలు. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేదేమీ లేక అలా చూస్తూనే ఉండిపోయారనమాట. అయితే చిన్న కోడళ్ళకి మాత్రం తన అత్తపై తోటి కోడలపై కోపం రోజురోజుకి పెరిగిపోతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్తాడు. అలా క్రమం తప్పకుండా చదివిస్తారు. అయితే పిల్లల్ని తీసుకుని కొడుకు కోడల్ని పిలిచింది. మీరు అందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరగా విందామంటుంది. ఈరోజు నేను మీ అందర్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతాను, రేపు తెల్లారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తానని చెబుతుంది. అయితే ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమీ మాట్లాడరు, నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడళ్ళు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు. కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడలను దారమిచ్చి చెట్టు కట్టమని చెప్పింది. తనతో తెచ్చుకున్న బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతపెట్టి, అమ్మా భూదేవి, నేను చేసిన వ్రతాన్ని స్వీకరించి నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడ్డానికి భూమిని ఇవ్వని భూదేవిని మొక్కుకొని అందరూ కలిసి ఇంటికి వెళతారు. అవ్వ తన కోడలతో ఇలా అంటుంది, ఈరోజు నా చివరి రోజు, నాకు కావలసిన వంటలు చేసి పెట్టండి, అవి తిని ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైందని మీకు మీకిష్టమైన వంటలు చేయాలి, అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మిమ్మల్ని అంటే మమ్మల్ని కటిక పేదవాన్ని చేశారు కదా, మీరు ఏదో నిజంగా చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము, మీరు అందరూ మేము ఏం చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారని అందరిపై విరుచుకుపడుతుంది. పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య, మీకు నేను మీకు కావాల్సిన వంటలు నేను చేసి పెడతాను, ఎవరు నన్ను ఆపుతారో నేను చూస్తానంటుంది పెద్ద కోడలు.
ఒక్కసారిగా ఇంటికి వెళ్ళి ఒక్కొక్క పదార్థం తెచ్చి వంటలు చేస్తుంది. అందర్నీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా సరే అందరితో కలిసి భోజనం చేస్తుంది కోడలు. అయితే తన చివరి రోజున ఆనందంగా గడుపుతుంది. దూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళతారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వ ఇలా అంటారు, స్వామి, మీరు చెప్పినట్టు నేను మీ దగ్గరికి వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను నా పిల్లలు చాలా పేదరికంలో వదిలి వచ్చాను. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి నాకు కార్యం చేయడానికి కూడా ధనం లేదు, తినడానికి తిండి లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకైనా నాకేం మిగిలింది అని ఏడుస్తుంది. ధర్మరాజు యమధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదవ్వా, భూదేవి వ్రతం. అన్నదానాన్ని అంటే బెల్లాన్ని భూమిలో పాతావు. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు వరకు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథ విన్నావు కాబట్టి నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది. చూడు అంటూ భూమిపై చూపించి తన ఇంట్లో ధనధాన్యాలను చూపించాడు. అది చూసి అవ్వ చాలా సంతోషించింది. మిగిలిన కోడలు కూడా నిద్రలేచి తన అత్తగారి వద్దకు వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ వెళ్ళలేదు. పెద్ద కోడలు అత్తగారి దగ్గరికి వెళుతుంది. ఆమె చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది. అందరూ వచ్చారు. కొడుకులు ఇలా అనుకున్నారు, పోయినసారి మనం అమ్మ చనిపోయిందని అందర్నీ పిలిచి అవమానం పొందాము. ఈసారి మనం నలుగురుమే ఈ కార్యాన్ని ముగిద్దామని అనుకుంటూ ఉంటారు. అయితే చుట్టుపక్కల ఇంట్లో ఉన్న వారందరూ కూడా చూస్తారు. అయితే చివరగా దహన సంస్కారాలు పూర్తయ్యాయి. ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు. కోడల్ని పిలిచి ఒక కుండను అక్కడ పెట్టమన్నారు. మా భర్తల శ్మశానం దగ్గరికి వెళ్ళారు. వారికి వెళ్ళి వచ్చాక కుండను అక్కడ పెడతాను అంటారు. ఇంతలో వాళ్ళ భర్తలు వచ్చేశారు. భార్యలు కుండను అక్కడ పెడతారు. ఆడవారు ఆ కుండ చుట్టూ ఐదు సార్లు పాట పాడుతూ తిరిగి వెళ్ళిపోతారు. అయితే కోడలు అత్తగారి గదిలో ఉంటుంది. గ్రామంలో ఉన్నవారు వీరి పరిస్థితిని చూసి సహాయం చేయడానికి వస్తారు. ఒక్కో రోజు అంటే ఒక్కొక్కరు భోజనం పెడతామని మాట ఇస్తారు. ఇంతలో గదిలోని పెట్టి శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏమిటని పెట్టి తీసి చూసింది. పెట్టి మొత్తం డబ్బుతో నిండుగా ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసింది. సరుకులు అన్నీ కూడా నిండుగా ఉన్నాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిరాకుగా, ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒక్కసారి ఇంటిలోకి రండి అని పెద్ద కోడలు భర్త మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి చూసేసరికి ఇల్లంతా కూడా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది.
అయితే మిగిలిన ముగ్గురు కోడలు కూడా తమ గదిలోకి వెళ్ళి చూసుకున్నారు. రెండో కోడలికి మూడో కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలికి అస్సలు ఏమీ లభించలేదు. అది చూసి ఇతర కోడళ్ళు ఇలా అంటారు, నువ్వు అందర్నీ అగౌరవపరుస్తూ ఉంటావు, అందుకే నీకు ఏమీ లభించలేదు అని అంటారనమాట. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒకటే, చూడు చిన్నతోటి కోడలా, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న కొంచెం డబ్బులు నీకిస్తానని అంటుంది పెద్ద కోడలు. పెద్ద కోడల మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా ఆమెకు అంటే క్షమాపణ చెప్తారు. ఇంతలో ఒక ఆమె వచ్చి, మీకు నేను భోజనం చేస్తాను, ప్రస్తుతానికి ఈ టిఫిన్ చేయండి అంటుంది. అప్పుడు పెద్ద కొడుకు ఇలా అంటాడు, చూడండమ్మా, మా అమ్మ చనిపోయి ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది. మీకు అంటే మీరు మాకు సహాయం చేస్తానన్నందుకు కృతజ్ఞతలు, కానీ మాకు మీ సహాయం ఇంకా అవసరం లేదని వినయంగా చెప్పి ఆమెను పంపించి వేస్తారు. వారికి సిరి సంపదలు ప్రసాదించినందుకు తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వారందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా కూడా చూసిన అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడలతో వచ్చిన మార్పును చూసి ఆనందించింది. ఇంతలో అక్కడకు పుష్పక విమానం వచ్చింది. ధర్మరాజు అంటే ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళి అర్హత పొందావు, ఆనందంగా స్వర్గలోక సుఖాలను అనుభవించని అవ్వని స్వర్గలోకానికి పంపించేశారు. అవ్వ తన కుటుంబానికి భూదేవి వ్రత పూజ విలువ తెలిపింది. కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో ఆ విన్న వారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.